ఈ జర్నీ వెరీ స్పెషల్ అండి. ఎందుకంటే నాకు నా ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేసినా చూశాను. అండ్ ఫ్యామిలీ పక్కన పెడితే నాకు కళ్యాణ్ గారి వెరీ స్పెషల్ టు మీ అండి. ఎందుకంటే నాకు ఒక ప్రాపర్ గైడెన్స్, ప్రాపర్ ఛానల్ చూపించారు ఆయన. ఈ పర్టికులర్ ప్లేస్ వెళ్తే నువ్వు కోర్స్, యాక్టింగ్ కోర్స్ చేయొచ్చు అండ్ మూ మూడు చోట్ల పంపించారు. ఒకటి వైజాగ్ సత్యనారాయణ గారి దగ్గర, తర్వాత బాంబే బ్యారీజాన్ గారి దగ్గర, తర్వాత హైదరాబాద్లో అరుణ బిక్షు గారి దగ్గర పంపించారు. సో ఒక పర్టికులర్ ట్రైనింగ్ అయితే ఇచ్చారు ఆయన. అండ్ అలాగే నన్ను గైడ్ చేసుకుని వచ్చారు. ఈ ఈ పర్టికులర్ ఈ పర్టికులర్ మాస్టర్స్ నేర్చుకో అండ్ అలాగే ఈ పర్టికులర్ డాన్స్ ఫామ్ నేర్చుకో అని చెప్పి నన్ను ప్రాపర్ గైడ్ చేశారు. అంటే ఆయనకి ఎలాగైతే మిస్ అయిందో ఆ గైడ్ గైడెన్స్, ఆయనకి ఎలాగైతే దొరికిన తర్వాత కళ్యాణ్ పెద్ద పెద్దమాయ ద్వారా అదే గైడెన్స్ నాకు ఇచ్చారు. So I'm very grateful for the fact. And ఈ టెన్ ఇయర్స్లో I learn a lot అండి. More than anything the learning experience I have is very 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 important for me. చాలా నేర్చుకున్నాను how to judge a film, how to make a film అని చెప్పి చాలా వరకు ఇన్నసెంట్గా బిహేవ్ చేసే చేసేవాడిని ఇంత ముందర, ఎలా పడితే అలా చేసేవాడిని. ఇప్పుడు కాస్త బాధ్యత and lot of conviction towards doing a film and doing character. మా పెద్దమావ దగ్గర నుంచి డి డిటర్మినేషన్ అండి. ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనా కానీ అది వదులు వదులుకోకుండా దాని వెనకాల తిరుగుతూ దాని వెనకాల ఎలాగైనా సాధించాలని చెప్పి చిన్న పట్టుదల నే నేర్చుకున్నాను అండి. మా కళ్యాణ్ దగ్గర కమిట్మెంట్, ఒక పని పని తీసుకున్నామంటే దానికి తగ్గట్టు దాని మీద అవసరమైన కమిట్మెంట్ తీసుకొని దానికి తగ్గట్టు మేము పనిచేసాము. సో దా కమిట్మెంట్ అనేది మా కళ్యాణ్ నేర్పించారు. అండ్ మా నాగబాబు మా దగ్గర అయితే నవ్వు అంటే ఏ సిచ్యువేషన్ వచ్చినా కానీ ఎలాగైనా కానీ నవ్వుతూ ఎదిరించు, ఎలాగైనా నవ్వుతూ హ్యాపీగా చూసుకో, అది ఎలాంటి సిచ్యువేషన్ సరే ఈజీ అయిపోతుందని చెప్పారు. సో ఇన్ that way ఎలాంటి రాదు. మా ముగ్గురు బాగా నన్ను గైడ్ చేశారు. బేసిక్లీ నా చిన్నప్పటి నుంచి ఆయన ఆయన దగ్గర పెరిగానండి. ఆల్మోస్ట్ నాకు మా మదర్ మార్కెట్కి వెళ్ళినా, మా మదర్ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళినా, మా మమ్మీ నన్ను కళ్యాణ్ దగ్గర పెట్టేసి వెళ్ళిపోయేది. సో ఆయన నాకు దగ్గర నుండి నాకు నేర్పించిన చదువు దగ్గర నుంచి పక్కన పెడితే how to not to give up అండి. అంటే చిన్నప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, నేను చిన్నప్పుడు టెన్నిస్ ఆడేవాడిని. టెన్నిస్ ఆడినప్పుడు ఒక టోర్నమెంట్లో ఓడిపోయాను. దిగులుగా ఇంటికి వచ్చా. ఏరా ఏమైంది అన్నాడు. మా ఇలా టెన్నిస్ టోర్నమెంట్లో ఆడాను ఓడిపోయానంటే, నేను నెక్స్ట్ టోర్నమెంట్ ఆడను, అసలు నాకు చిరాకు వచ్చేస్తుంది, అసలు టెన్నిస్ ఎవరు ఆడతారు అని చెప్పి నేను కోపడ్డా. అరే నాన్న అలా అలా కోపడకు, టోర్నమెంట్ ట్రై చేయి, try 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 to do your give your best, ఏది వచ్చినా కానీ తీసుకో. సో అలాగా సరే అని చెప్పి మా మామయ్య చెప్తారని చెప్పి సరే అని చెప్పి వెళ్ళిపోయా. వెళ్ళిన తర్వాత టోర్నమెంట్ గెలిచా. పరిగెత్తుకుంటే వెనక్కి వస్తే నన్ను ఎత్తుకొని ముందు పెట్టారు. సో అది మైండ్ ఉండిపోయింది, అంటే not to give up, ఎట్టి పరిస్థితులు ఏది వచ్చినా కానీ ఎదుర్కో, సమర్థవంతంగా ఎదుర్కో ఎదుర్కో అండ్ ఎలాగైనా నువ్వు సాధిస్తావు. సో అలాగే నాకు అదే ఇన్సిడెంట్ నేను రీక్రియేట్ చేశాను. మా మామయ్య గెలిచిన తర్వాత నేను అలాగే వెళ్ళి ఎత్తుకొని ముద్దు పెట్టాను. సో అది చిన్నప్పుడు చైల్డ్హుడ్ మెమరీ రీక్రియేషన్ అన్నమాట.
Frankly speaking, more than experience అంటే it was me living in that moment అండి. అంటే మా మావయ్యతో కలిసి ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నేను టైం స్పెండ్ చేయగలిగాను ఒక థాట్ నాకు అసలు దాంట్లో ఆనందం అసలు మామూలు లేదు. అంటే ఒక ఫోటో తీసుకురావడం కూడా నాకు ఆలోచన రాలేదు. ఎందుకంటే మా మావయ్యతో పాటు అక్కడ ఉన్నాను, ఒకే ఫ్రేమ్లో నేను ఉన్నాను. నేను ఒకటే చెప్పుకుంటా, అవును రా బాయ్ నేను కళ్యాణ్ గారితో సినిమా చేశాను, మీరు చేశారా, మీరు చేయగలిగారా, ఆ థాట్ వచ్చేసింది నాకు. సో ఒక చిన్న గర్వం, ఒక చిన్న నాది నాకు నా ఒక్కరికే దక్కింది నాకు చిన్న ఆనందం. సో అది I did my best and I'm sure. అంటే ఒక గురువుకి గురుదక్షిణ ఇచ్చేంత రేంజ్కి ఎదిగానంటే మామూలు విషయం కాదు. అండ్ ఆ అదృష్టం దొరికింది నాకు. I'm very grateful to God అండి, నాకు అదృష్టం కల్పించారు. అండ్ అలాగే మా గురువు గారికి ఆయనతో పాటు నేను యాక్ట్ చేశాను, ఇంకేం కావాలండి, అది బెస్ట్ గిఫ్ట్ కదండి. చాలా గర్వంగా ఉందండి. అంటే ఆయన ఏవైతే శాఖలు ఆయన ఇచ్చారో ఆయనకి ఇష్టమైన శాఖలు అంటే పంచాయతీ రాజ్ కానివ్వండి, అలాగే పర్యావరణం కానివ్వండి, అలాగే సైన్స్ అండ్ డెవలప్మెంట్ కానివ్వండి, ఎన్విరాన్మెంట్ కానివ్వండి, ఆయనకి ఇష్టం అనమాట. సో డెఫినెట్లీ అవి ఎంతవరకు ఆయన ప్రేమిస్తారంటే ఆయన చదివే పుస్తకాల్లో కానివ్వండి, ఆయన చేసే పనుల్లో కానివ్వండి, ఇవన్నీ ఇన్కల్కేట్ ఉంటాయి. అండ్ ఆల్సో పర్టికులర్ ఆయన ఇంట్రో సాంగ్స్ తీసుకుంటే ఎక్కడో చోట they always have something to do with environment కానివ్వండి, అండ్ అలాగే సైన్స్ అండ్ డెవలప్మెంట్ గురించి కానివ్వండి, and also and also like panchayat గురించి కానివ్వండి, ఆయన ఎక్కడో ఇన్కల్కేట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇది అవసరమా ఇది అవసరం లేదా అని చెప్పి చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. అండ్ అలాగే ఆయన సినిమాల్లో చాలా వరకు విలేజ్ బ్యాక్ డ్రాప్లో ఉండే సినిమాలు కొన్ని ఉన్నాయి. సో దాంట్లో ఆయన డైలాగ్స్ కానీ ఈ గాలి ఈ ఈ నేల కానీ ఇది అందరిది సమానం అని చెప్పి ఆయన చెప్తుంటారు.
నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం ఇవన్నీ అందరివి. నీ అబ్బ సొత్తు కాదు, నీ సార్ అబ్బ సొత్తు కాదు. అర్థమైందా?
ఆయన ఐడియాలజీ ప్రకారంగా ఇచ్చారేమో అని చెప్పి అనిపించింది. And I feel that he doing a very very good job అండి. సార్ ఒకటి I want to request to all the audience and all the people that for watching this video, దయచేసి మీరందరూ హెల్మెట్ ధరించండి. బైక్ రైడ్ చేసినప్పుడు ప్లీజ్ వేరే హెల్మెట్. That is because నేను సఫర్ అయ్యాను, నా ఎంత సఫర్ అయ్యాను నేను తెలుసు కాబట్టి నేను చెప్తున్నా మీకు. దయచేసి అందరూ హెల్మెట్లు వేసుకోండి. కార్ తోలే వాళ్ళు సీట్ బెల్ట్ మాత్రం పక్కాగా వేసుకోండి ప్లీజ్. మీ మొత్తం మీ ఫ్యామిలీ అందరూ మీకోసం వెయిట్ చేస్తాం, ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ సెకండ్ వచ్చేసరికి అబ్యూస్ అండి, చైల్డ్ అబ్యూస్. అంటే మా ఫ్యామిలీలో ఫ్యామిలీ మీద చాలామంది అబ్యూస్ చేశారు, కానీ ఆ టైంకి మా కళ్యాణ్ ఆశయం గొప్పది, ఆయన ఆయన ఆలోచన గొప్పది కాబట్టి ఆయన ఏమొచ్చినా కానీ ఆయన ఎదుర్కొంటున్నారు. అట్ the same time ఒక ఫ్యామిలీలో మెంబర్ లాగా నా బాధ్యత కాబట్టి నేను వాళ్ళు వచ్చినప్పుడు నేను చూసుకుంటా, నేను ఉంటా, నేను ఎదుర్కొంటా, ఎవరు వస్తారండి అని చెప్పి నా ఫీలింగ్ అనమాట. సో ఎవరన్నా వస్తారేమో అని చెప్పి చిన్న పక్కన పెడితే నేను ఉన్నాను అని చెప్పి ఒక ధైర్యం ఇచ్చారు మాకు. So at the same time చిన్నపిల్లల మీద జోకులు వేయడం ఏంటండి, చిన్నపిల్లల మీద అబ్యూస్ చేయడం ఏంటి, ఎంత దారుణంగా ఉంటుంది అంటే ఒక పేరెంట్కి అర్థమవుతుంది ఆ బాధ. మా ఫ్యామిలీలో అయింది కాబట్టి నాకు ఆ బాధ అర్థమైంది. ఒక చిన్న పాప మీద కమెంట్ చేసి ఎవడో, నేను ఎందుకు రియాక్ట్ అయ్యానంటే ఆ బాధ నాకు తెలుసు. ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేశాను for any women's actress or for any child protection society to react or any channel, media channel to pick up this particular issue and fight. ఎవరు ఒక్కరు కూడా రాలేదండి. అంటే ఏముంది జోకే కదా అని చెప్పి అందరూ అనుకుంటారు, బట్ అన్నింటినీ ఈజీగా చేస్తారు and making it very normalize చేస్తారు జోక్ వేసి. Child abuse is something which is not even a funny thing or a joke. It's a very serious offence. And I really want the internet users or the mobile mobile users to actually have the thought of actually being responsible about their words or their actions. అంటే వాళ్ళు ఎటు పడితే ఏది పడితే అది మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. చాలా బాధ్యతగా వాళ్ళు వాడాలి నెట్. ట్విట్టర్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, కమెంట్స్ పెట్టేటప్పుడు వాళ్ళు చూసుకోవాలి, ఆలోచించాలి. నేను కానీ ఆ ప్లేస్లో ఉంటే నాకు ఎలా ఉంటుంది, లేదా మా పేరెంట్స్ అక్కడ పెడితే వాళ్ళకి ఎలా ఉంటుంది, లేదా మా మా తమ్ముళ్ళు లేకపోతే మా అన్నయ్యలో పెడితే ఎలా ఉంటుంది. ఒక చిన్న థాట్ పెడితే అట్లాంటి కమెంట్స్ రావండి. ఏదో అబ్యూస్ అంటే ఇంతకు ముందర హీరోని కానీ కలవడం చాలా కష్టమైపోయింది. ఇప్పుడు చాలా ఈజీ ఈజీ యాక్సెస్ ఉంది సోషల్ మీడియా ద్వారా. ట్విట్టర్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, చాలా ఈజీ యాక్సెస్ దొరికేసింది. సో వాళ్ళు ఏమైనా అంటే తిట్టేస్తున్నారు, వాళ్ళకి తిడుతున్నారు సరే, బట్ they don't understand అది ఎంతవరకు అది ఎదురు వాళ్ళకి హర్ట్ అవుతుందని. మేము ఎలాగో పట్టించుకోం అసలు, కానీ దానివల్ల వేరే హీరో ఫ్యాన్స్ కానీ వేరే ఫ్యాన్స్ కానివ్వండి వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు అంత మాట్లాడుతుంటే. సో అట్లాగే మనం బాధ్యతగా మనం వహించాలి అండ్ అట్లాగే మనం అబ్యూస్ తగ్గించాలి. అదే ప్లేస్ అదేం చేయాలంటే అదే ప్లేస్లో మీరు మిమ్మల్ని కానీ మీ పేరెంట్స్ కానీ మీ మీ అన్న చెల్లెళ్ళు కానీ మీ అక్క తమ్ముళ్ళు కానీ మీరు ఊహించుకుంటే మీరు ఆ మాట అంటారా అని ఒక చిన్న బేసిక్ థాట్ పెడితే మీరు అటువంటి మాటలు మాట్లాడరు. So my only thing to my only request is, మీరు అనే ముందర మీరు ఎందుకు అంటున్నారో ఒకసారి ఆలోచించి మీరు అనండి, పర్లేదు. బట్ ప్లీజ్ ఎటువంటి హార్ష్ డెసిషన్ తీసుకునేలాగా మమ్మల్ని చేయనివ్వకండి అండ్ అలాగే పోలీస్ వాళ్ళని తీసుకునే తీసుకునేలాగా చేయకండి ప్లీజ్. దయచేసి it's request from hero to all the fans and to all the movie lovers and to all the audiences, please don't get into abuses. It's not right, బాగాలేదండి. సార్. నా నాకేంటంటే మళ్ళీ స్టార్ట్ చేసిన జర్నీ, మళ్ళీ కొత్త టీం వచ్చింది, కొత్త సినిమా చేస్తున్నాం. సో డెఫినెట్లీ ఆడియన్స్ అందరినీ చాలా మెస్ప్రైజ్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. సో డెఫినెట్లీ ఒకటి ఏంటంటే వాళ్ళందరూ చాలా గర్వంగా ఫీల్ అయ్యే సినిమా చేస్తాం. తెలుగు సినిమా ప్రేక్షకులందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతారు, అది నా ప్రామిస్ అండి, ఫర్ షూర్.